ఆయన యందు భయభక్తులు కలిగి జీవించమంటున్నాడు. కాబట్టి మనం పరిశుద్ధమైన భయం అంటే నా దేవుడు అంత గొప్పవాడు కాబట్టి నేను ఈ విధంగా ప్రవర్తించాలి, అలాంటి భయం కలిగి జీవిస్తే ఆయన మనకి జీవస్వరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం ఏ భయం కలిగి ఉండాలంటే పవిత్రమైన భయము కలిగి ఉండాలి. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల మనకు మూడు అంటే చాలా ఉన్నాయి, ప్రధానంగా ఒక మూడు చర్చించుకుందాం అంతే. అందులో సామెతలు ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
వినయమునకు ప్రతిఫలము,
ఏంటి? వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును, ఘనత, జీవమును దాని వలన కలుగును.
ఐశ్వర్యమును, ఘనతయు, జీవమును దాని వలన కలుగును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు దేవునికి భయపడడం వలన మీకు వచ్చే చూసారా ఏమన్నా ఆశీర్వాదాలు? ఐశ్వర్యము, ఘనత, జీవము.
ఘనతయు, జీవము.
చూసారా, ఆయనకి భయపడడం వల్ల మీకు మంచి ఘనతను ఇస్తున్నాడు ఈ లోకంలో. ఓ, ఆయన బిడ్డండి, ఈయన క్రిస్టియన్ అండి, ఈయన దేవుని బిడ్డలండి, ఈయన చాలా గొప్పవాడండి, ఈయన చాలా మంచివాడండి అని ఒక ఘనత ఇస్తున్నాడు లోకంలో. మీకు ఏం చేస్తాడు? జీవం ఇస్తున్నాడు. ఏ జీవం? నిత్య జీవం. అర్థమైందండి? మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏమి ఊరకంగా ఉండండి, నీకు ఆయన హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, నీకు జీవాన్ని ఇస్తాడు. అలాగే రెండో చూసుకుంటే కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయం తొమ్మిది వచనం వాక్యం ఉంది.
ముప్పై.
శరీరాన్ని చంపేవాడికి భయపడకండి, శరీరాన్ని ఆత్మని కూడా నరకంలో పడేసేవాడికి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
భయపడండి. హల్లెలూయా.
ఒకవేళ ఈ లోకంలో నిన్ను ఒకవేళ చంపేస్తే నీ శరీరాన్ని చంపేస్తావు కానీ నీ ఆత్మను ఏమి చేయలేరు.
చంపలేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దేవుని యందు భయము భక్తి ఉండడం వల్ల మన ఈ లోకంలో ధైర్యంగా జీవించగలం. మనకు కావాల్సింది అదేనండి. ఎందుకంటే దేవుడు ఆ భయము ఆ భక్తి నీకు లేకపోవడం వల్లే నువ్వు ప్రతిదానికి భయపడతా ఉంటావు, నువ్వు లోక రీతికి వెళ్ళిపోతూ ఉంటావు. ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి నీకుందో నీకు ధైర్యం పడుతుంది. అవసరం నీ ప్రాణాలు సైతం దేవునికి అర్పించేస్తావు. అయితే అలా జరుగుతున్న ఆ సమయంలో కొంతమంది ఊళ్ళో వాళ్ళు వచ్చి, రై తప్పురా, నీకు నచ్చకపోతే వినకు అని ఆయన వదిలేశారంట. అది ఆయన జై శ్రీరామ్ అంటే అక్కడితో కోల్పోయింది. అదొక పరీక్ష మనకి. కాబట్టి మనము దేవుని భయభక్తులు ఉంటే జీవం అండి. ఇక్కడ మన శరీరం చంపేస్తారేమో కానీ మన ఆత్మను మాత్రం ఏమి చేయలేరు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నది ముఖ్యం. అదే మన జీవం. చూడండి, ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడు చూడండి. ప్రసంగి పన్నెండు పదమూడు చదవండి చూద్దాం.
ఇదంతయు వినిన
ఇదంతయు
ఇదంతయు వినిన తర్వాత
లే.
తేలిన
తేలిన ఫలిత ఫలితార్థమిదే,
ఫలితాలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి.
ఆయన కట్టడలను అనుసరించి.